గారు ఇరువురు జత యజమానికి శాలువతో సత్కరించి ఆ యొక్క జ్ఞాపిక అందజేస్తున్నారు కమిటీ వారి ఆధ్వర్యంలో. చూడండి, నిర్వాహకులు పాండురంగారెడ్డి గారు రత్నగడ సీనియర్స్ విభాగంలో డ్రాలో 7వ జత, ప్రదర్శనలో 6వ జతగా మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! లెఫ్ట్ సైడ్ గిత్త అఖండ సినిమాలో నటించినటువంటి 7వ జత గిత్త లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ దుబ్బన్న గిత్త. ఆహా! మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 38 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! ఏవో కేక! లెఫ్ట్ సైడ్ గీత అఖండ సినిమాలో నటించినటువంటి గీత, రైట్ సైడ్ దుబ్బన్న గీత. ఆహా! బాబు అగ్నిమంతులు బయటకెళ్ళాలి. ఏవో కేక! ఆహా! ఏవో కేక! ఆహా! ఏవో కేక! కేక! ఆహా! ఏవో కేక! ఆహా! ఏవో కేక! ఆహా! అన్నా బయటకు వెళ్ళిపోవాలి మీరు, అవుటర్స్ బయటకు వెళ్ళిపోవాలి. వాదన పడతండి. ఇది గ్రామ సమస్యలున్నాయి, ఎవరు గొడవ పడద్దు, బయటికి వెళ్ళిపోవాలి అవుటర్స్. ఆహా ఏవో కేక. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 37 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అయ్యా బయటికి వెళ్ళాలి మీరు, దయవుంచి ఆటో దూరం వెళ్ళిపోవాలి, ఆటో దూరంగా ఉండాలి. ఆహా ఏవో కేక, ఏవో కేక. ఆహా మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా అఖండాలో నటించినటువంటి గిత్త లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ దుప్పన్న గిత్త. ఆహా ఏకా తొక్కు తొక్కు తొక్కే. ఆహా అవునా అవునా హోరీ.
చెనక్కాయలు చెనక్కాయలు.
ఆహా ఏకా ఆహా ఏవో కేక. మూడవ రౌండ్ అనగా 900 అడుగుల దూరాన్ని 5 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 47 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 47 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా కేక. ఆహా మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్ చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా! అలా మీరు వెళ్ళాలి. కేక! ఆహా! అసలు తగ్గు తగ్గ చింతపండు పులుసు. ఆహా! కేవో కేక! ఆహాహాహా! ఆర్డర్స్ దూరంగా ఉండాలి. కేవో కేక! ఆహా! కేవో కేక! ఆహా! కేక! నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో కేవలం 8 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. 8 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్. ఆహా! బసవా! ఆహా! కేవో కేక! ఆహా! అభో! సందడే సందడి. ఇవాళ నరవ గ్రామంలో కని విని ఎరుగని రీతిలో హెవీ కాంపిటీషన్. ఆహా! ఏకలేయాలి, కేరింతలు కొట్టాలి. మీ ఘనమైన బీచ్లో కేకలేస్తే జత చివరికి వెళ్ళిపోతాయి. మరి దయచేసి జతలు కూడా ఎంకరేజ్ చేయాలి. ఏళ్ళ రౌండ్, ఐదవ రౌండ్. ఆహా! కేవో కేక! ఆహా! తగ్గు తగ్గే. ఆహా! అవునా? మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి. ఆహా! కేక! అబ్బో! ఆహాహాహా! మార్తాల చంద్రబాబు నాయుడు గౌరవ సర్పంచ్ చౌటపల్లి ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా జత 5వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాం. మొదటి స్థానానికి 5వ రౌండ్లో ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఈ భాగంలో 13 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఒక లాగితే 10,000 రూపాయలు కన్సలేషన్. గౌరవ ఇరుపక్కల ఎంపీటీసీ గారు కాంతా వాసుదేవారెడ్డి గారు, వారి సతీమణి రామలక్ష్మి గారు ఆ యొక్క కన్సలేషన్ బహుమతి 10,000 మరియు ఈతల రవికుమార్ రెడ్డి గారు, పాండురంగారెడ్డి గారు 4,000. మొత్తం 13 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఒక్క లాగాలి. దూరంగా ఉండాలి, అవుటార్ దూరంగా ఉండాలి. మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్ చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
అన్నా
ఎద్దులు భయపడుతున్నాయని వచ్చి సైడ్ ఉండండి, సైడ్ సైడ్ జరగండి అందరూ. ఎద్దులు భయపడుతున్నాయని వాళ్ళు ఎద్దులు యజమానులు కంప్లైంట్ చేస్తున్నారు. కొద్దిగా భయం, సైడ్ ఉండండి, సైడ్ సైడ్ జరగండి, దయవుంచి అందరూ సైడ్ జరగండి,
రవి గారు, రవి గారు
అన్నా
సైడ్ సైడ్ జరగండి, దయవుంచి అందరూ ఎద్దుల యజమానులు కంప్లైంట్ చేస్తున్నారు, సైడ్ ఉండండి, సైడ్ ఉండాలి అందరూ.
అన్న దూరంగా ఉండాలి. రవి రవి ఆగయ్యా, ఒక్క నిమిషం ఆగు. 6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 36 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 6వ రౌండ్లో 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
యాంకర్ అన్నా అన్నా
6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి 6వ రౌండ్లో 6 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. దుబ్బన్న గిత్త రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ అఖండ.
దయవుంచి ఎన్నుకున్నారు, దయవుంచి కోర్టుల గారికి కొద్దిగా ఎన్నుకున్నాను.
అన్నా నువ్వు దూరంగా అన్నా, శ్రీను ముందు అన్నా, ముందు ఏదో
వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు, ఎద్దులు భయపడుతున్నాయని ఇక్కడ కొద్దిగా ఎన్నుకున్నాం అందరూ. ఎద్దులు భయపడుతున్నాయని కంప్లైంట్ చేస్తున్నాడు అన్న. జయరాం రెడ్డి కొద్దిగా ఎన్నుకున్నాను. సైడ్.
ఆహా ఏకా ఏవో కేకా. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా! దేవో కేక! ఆహా! ఆహా! సరే! అబ్బో! ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్ లో 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. అన్నా బయటికి వెళ్ళాలండి. మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. రవికుమార్ దేవాలయ బయటికి తీయండి. ఆహా! మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి. అయ్యా, మీ దూరం పోవాలి ఇక్కడ. కాదమ్మా. మన దూరం ఉంది. ఇతరులు కొట్టొస్తున్నారు, ఇతరులు తెలియజేస్తున్నారు. సైడ్. ఆహా! ఏకా ఆహా! మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహాహాహా! కేవల కేక! ఆహా!
అన్నా అన్నా అన్నా
తొట్టు! తొట్టు తొక్కే! ఆహాహా!
అన్నా అన్నా.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో నిమిషం 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 7 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ ఆహా! ఏకా, ఆహా, ఆహా. లెఫ్ట్ సైడ్ గిత్త అఖండ, రైట్ సైడ్ దుబ్బన్న గిత్త. ఆహా! గత సంవత్సరం రికార్డు కూడా ఈ జత యజమానిదేనండి. 12 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 13వ రౌండ్లు. ఆహా! మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి వద్ద ప్రదర్శనలు వస్తున్నాయి. 13 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఒక్క గులం లాగితే 10,000 రూపాయలు కన్సలేషన్. కాస్త వాసుదేవరెడ్డి గారు, సతీమణి రామలక్ష్మ గారు. ఆహా! మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా! విజయ కేకలు కేరింతలు. బసవా! ఆహా! అబ్బో! ఏకా! 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 23 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 9వ రౌండ్ నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 5 సెకండ్లు అడ్వాన్స్లో ఉన్నాయి. మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా! వచ్చే రౌండ్ 10వ రౌండ్. మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి. ఆహాహా! కేకల విజయనగరం మీ చప్పట్లే వారికి లైనాను దుప్పట్లు. ఆహా! పగ్గాల సారథ్యం వహిస్తున్న వారండి గౌరవ మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్ గారు. అదే దయచేసి ఆర్గ్యుమెంట్ చేసుకోవద్దు, ఆర్గ్యుమెంట్ చేసుకోవద్దు, బయటికి వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి. గమనించుకోవాలి, పోటీ ఇబ్బంది కలుగుతుందండి, మీరు బయటికి వెళ్ళాలి. పాండురంగారెడ్డి గారు, పాండురంగారెడ్డి గారు, అక్కడ ఆర్గ్యుమెంట్ చేసుకోవద్దండి. పాండురంగారెడ్డి గారు, క్రమశిక్షణ పాటించాలి. అక్కడ ఎద్దులకు ఇబ్బంది కలుగుతుంది, ఎద్దులకు ఇబ్బంది కలుగుతుంది. బయటికి వెళ్ళి ఆర్గ్యుమెంట్ చేసుకోవాలి. ఆహా ఏవో కేక, అన్నా బయటికి వెళ్ళాలా దయచేసి. అన్నా దూరం పోవాలి. ఏమది? ఆహా 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10వ రౌండ్ లో 43 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అన్నా అర్థం చేసుకోవాలి, వారికి ఇబ్బంది కలిగేయద్దు. మీరు అటు పోతున్నా, అటు చివరికి వెళ్ళాలి, దూరంగా వెళ్ళాలి, దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. ఆహా అన్నా మీరు ఇక్కడ లేరు, మీరు లేరు. ఆహా ఏకా ఆహా. మీరు అటు చివరికి వెళ్ళే తిరిగి 26 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
అన్నా ఎక్కడన్నా?
సమయం 5 నిమిషాలు. సమయం 5 నిమిషాలు.
అన్నా అన్నా ఎక్కడన్నా?
ఆహా అన్నా వాసుదేవరెడ్డి గారి వాచ్ పోయిందంట, ఎవరికైనా దొరికితే అందియాలి.
అన్నా నేను ఈ నరవ రూట్లో ఉన్నా అన్న. ఇక్కడ నరసింహ దగ్గర
ఎంపీటీసీ గారు వాసుదేవరెడ్డి గారి వాచి. ఆహా
ఇది అయిపోతుంది అన్న, 6 అవుతుంది, అయిపోతుంది.
అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
నువ్వు ఇక్కడికి వచ్చి ఫోన్ చేస్తే నేను ఈయన క్యాష్
అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగితే ఆహా ఏకా అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో 77,777 రూపాయలు మీకు అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతాయి. అటు చివరికి సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగాలి. లెఫ్ట్ సైడ్ కి తాకండా. ఆహా అటు చివరికి వెళ్ళి తిరిగి 20 ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు, అవకాశం ఉన్నది. ఆహా!
ఏం కూడా వస్తుంది ఇది? HARI ONGOLE BULLS.
అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు చూస్తున్నాయి. సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. దూరంగా ఉండాలి. తిప్పుకొని వస్తారంటే మీరు దూరంగా ఉండాలి. మీరు దూరంగా ఉండాలి. వాళ్ళు గిత్తలు తిప్పుకొని వస్తారు. దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగితే, 26 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మార్తాల చంద్రబాబు నాయుడు గారు, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగాలి. సమయం 2 నిమిషాలు ఉన్నది. అయ్యా ఎవరు రావద్దు లోపలికి. ఆహా, దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు, అవకాశం ఉన్నది. ఆహా! ఎవరో కేక! 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 23 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. తిరిగి రౌండ్లో 26 అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. తిరిగి రౌండ్లో 26 అడుగులు. సమయం ఒక్క నిమిషము. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్లో 26 అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. బాబు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. బాబు అలాగే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతుంది. 30 సెకండ్లు, 30 సెకండ్లు. హలో, దూరంగా. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. దూరంగా 20 సెకండ్లు, 20. ఆహా! ఆగాలి బాబు, ఆగాలి. 10, 5. సమయం పూర్తయినది, సమయం పూర్తయినది. 7వ నెంబర్ ప్రదర్శనలో 6వ జతగా మాట్లాడ చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్ చౌటపల్లి వద్ద వారికి కేటాయించిన 25 నిమిషాల కాల వ్యవధి పూర్తయ్యేసరికి జత లాగిన దూరము 3429 అడుగుల 10 ఇంచీలు.
నీకు గ్రీన్ డ్రైవర్స్ ఉన్నాయి అయ్యి.
అనగా 11 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 12వ రౌండ్లో 129 అడుగుల 10 అంగుళాలు లాగి ప్రస్తుతానికి ఈ యజమాని జతలే మొదటి 2 స్థానాల్లో కొనసాగుతున్నాయి. ఈ జత.